శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇమలీతల అనే చెట్టు చింత చెట్టు దగ్గర సంచరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ కృష్ణుణ్ణి గోపికలు వెతుకుతూ కనిపించిన వాటినల్లా కృష్ణుడెక్కడని అడుగుతున్నారు. తులసి కనపడింది. ఆ తులసిని కూడా కృష్ణయ్య కనిపించాడా అని అడుగుతున్నారు. శ్రీకృష్ణ చరణాలు అంటే చాలా ప్రియమైనది తులసి. తులసి మొక్కల దగ్గర కొంచెం సేపు ఆగి వెడుతూ ఉంటాడు కృష్ణయ్య. తుల్య సీదతి ఇతి తులసి. భగవంతునితో సమానంగా తూగేది తులసి. ఈ తులసి కాష్టంతో ప్రసాదం చేసి పెరుమాళ్లకు పెట్టాలి. యజ్ఞంలో వేసినా మంచిది. రావి చెట్టు అయితే చెబుతుంది వారు గోపికలకు, ఆ తులసి ఆకులు నాలికలలాగా ఉంటాయి, అది చెబుతుందేమో దాన్నే అడగండి అన్నది. జ్ఞానం బాగా పరిమళం చె పరి పరిణతి చెందిన వారు వీళ్ళు చెప్పగలరా, వీళ్ళు చెప్పలేరా అని ఆలోచించక కనపడ్డ వాటినన్నింటినీ అడిగారు గోపికలు. మర్రి చెట్టుకు తొర్రలు ఉన్నాయి. అవి కళ్ళు అని భావించి అది ఎట్లాగా చూస్తుంది చెబుతుంది అని మర్రి చెట్టును అడిగారు. ఇంతలో కృష్ణుని పాదాలు అడుగుజాడలు, మరో గోపిక అడుగుజాడలు కనిపించాయి గోపికలకి. పరీక్షిత్ రాధ అనే శబ్దం వింటే ఆరు నెలలు మూర్ఛపోతాడట. ఇక్కడ ఈ అడుగులు బరువుగా దిగి ఉన్నాయి. కొంత దూరం వెళ్ళాక ఒక చెట్టు వచ్చింది. చెట్టు కొమ్మవి ఉన్న పూలు కోయాలని రాధ ప్రయత్నిస్తే ఆమెను కష్టపడకూడదని ఆమెను ఎత్తుకుని పువ్వులు కోయించాడు. కొంచెం దూరం వెడితే చెట్టు దగ్గర పూలు రాలి ఉన్నాయి. ఆమెకు తలలో పూలు పెట్టడానికి అనుకున్నారు. కొంత దూరం వెళ్ళాక కుసుమ సరోవరంలో మునిగిన మునిగి స్త్రీగా మారిన రాధా దర్శనం అవుతుంది అని శివునికి చెప్పగా శివుడు అదే పని చేశాడు.
ఆ రాధా దర్శనం అయ్యాక, ఇష్టాగోష్ఠి అయ్యాక ఇక శివునికి వెళ్ళాలనిపించలేదట. ఈనాటికి గోపీశ్వరిగా ఇక్కడే నాలుగు పక్కల క్షేత్రపాలకుడిలా ఉన్నాడు శివుడు. ఇమలి తలకు దగ్గరలో ఒక ఆమె పిండి రుబ్బుతూ జీవిస్తూ ఉంటే మేము పడుకోవాలా వద్దా అంటూ రోటిపై కాలు పెట్టాడు కృష్ణయ్య. నేను ఎలా బతకాలి అని బ్రతిమలాడింది ఆమె. సరే, నా పాదాలు ఉన్నాయి కదా, అవి యాత్రికులు వచ్చి డబ్బులు వేస్తారు, వాటితో జీవించు అన్నాడు కృష్ణయ్య. యమునా నది ఒడ్డున ఉన్న చెట్లు చాలా మంచివి, కృష్ణుని జాడ చెబుతాయని గోపికలు అంటున్నారు. ఆ అలా వారు చెప్పిన మాటలే గోపికా గీతికలు. నీవు అవతరించటం వలన ఈ వ్రజం శ్రేయోదాయకుడే అవుతున్నాయి. ఈ వ్రజం చాలా అదృష్టం చేసుకున్నది నీవు అవతరించటం వల్ల. ఈ వ్రజం నీవు పుట్టకముందు కంటే పుట్టాక ప్రకాశిస్తున్నది. పరమాత్మ ఈ లోకంలోకి వస్తే అవతారం అంటాము. ఆ అవతారం మన కోసము, అనగా గోపికల కోసము, అందరి కోసమే ఈ అవతారం కృష్ణావతారం. జై శ్రీమన్నారాయణ. సుశీలారాణి.